తుని మండలం తేటగుంట పంచాయతీ ఎర్రకోనేరు గ్రామంలో వేంచేసియున్న శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి 5వ వార్షికోత్సవ వేడుకలు ఆలయ ధర్మకర్త పప్పు రాంబాబు కృష్ణవేణి దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు ప్రదీప్ శర్మ ఆధ్వర్యంలో వేకువజాము నుండి అమ్మవారిని సువర్ణ సుందరంగా తీర్చిదిద్ది వెలుగుల అప్పలరాజు భవానీ దంపతులచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త పప్పు రాంబాబు కృష్ణవేణి దంపతులు మాట్లాడుతూ అమ్మవారు ఎప్పటి నుండో ఇక్కడ వేంచేసి ఉన్నారని, ఆలయం నిర్మించి 5 సంవత్సరాలు అయిన సందర్భంగా అమ్మవారి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశామన్నారు. అనంతరం ఆలయం వద్ద సుమారు 2000 మందికి అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకున్నారు.
మన ఎర్రకోనేరు గ్రామంలో స్వయంభూగా వెలిచిన శ్రీ శ్రీ విజయదుర్గ అమ్మవారు 5వ వార్షికోత్సవం సందర్భంగా ఇవాళ పూజా కార్యక్రమంలో హోమంలో ఆలయ ధర్మకర్త పప్పు రాంబాబు గారు, పప్పు కృష్ణవేణి దంపతులు మహాఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేశారు. భక్తులు గుంపులు గుంపులుగా వచ్చి దర్శన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ యొక్క అమ్మవారు కోరిన కోరికలు తీర్చడం మేరకు ప్రతి ఒక్కరూ కూడా వచ్చి అమ్మవారిని బాగా నమ్మి కోరికలు తీర్చడంతో ఆ అమ్మవారి దర్శనానికి విజయవంతంగా జనాలు ఎక్కువగా వచ్చి ఆరులు తీరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే 1500 మంది నుంచి 2000 మంది వరకు ఈ యొక్క అన్నదానం కార్యక్రమం పప్పు రాంబాబు గారు ప్రతి సంవత్సరం ఈ వార్షికోత్సవం సందర్భంగా అన్న సంబరం కార్యక్రమం మహా గొప్పగా ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. వారిని వారి కుటుంబాన్ని ఆ యొక్క వాణిదుర్గ అమ్మవారు, విజయదుర్గ అమ్మవారు కాచి కాపాడతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
ఎర్రకొనేరు టి వెంకటాపురం గ్రామస్తుల ఆరాధ్య దేవత శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి 5వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని వేకుజాము నుంచి హోమం, పూజా కార్యక్రమం పురోహితులు శ్రీ ప్రదీప్ శర్మ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని భక్తులు వందలాదిగా అమ్మవారిని దర్శించుకుని అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి భక్తులు పునీతులయ్యారు. ఈ కార్యక్రమం 5వ సంవత్సరం 5వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు, టి వెంకటాపురం ఎర్రకొనేరు గ్రామ ప్రజలు అందరి సహాయ సహకారాలతో ఆలయ ధర్మకర్త శ్రీ పప్పు రాంబాబు కృష్ణవేణి దంపతులు ఏటా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ విధంగా ముందుకి వెళ్ళాలని, అమ్మవారి కృప కటాక్షం భక్తులందరికీ కలగాలని మనసారా కోరి ప్రార్థించడం జరుగుతుంది.